ఇటీవలి కాలంలో చాలా మంది ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలతలు తాళలేక ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. అలాగే మరికొందరు ఆర్థికంగా, కుటుంబ నేపథ్యం పరంగా అన్ని రకాలుగా బాగున్నా సరే అక్రమ సంబంధాలు మోజులో పడి జీవితాలను అంధకారం చేసుకుంటున్నారు. చిన్న చిన్న విషయాలకు కూడా షాకింగ్ డెసిషన్స్ తీసుకుంటున్నారు. జీవితం అన్నాక కష్ట సుఖాలు సహజం. కష్టాలు తలెత్తినప్పుడు బయటపడే మార్గం గురించి ఆలోచించాలి, కానీ తనువు చాలించాలనుకుంటున్నారు. మనసు పెట్టి ఆలోచిస్తే పరిష్కారం లేని సమస్య లేదు. తాజాగా జరిగిన ఓ ఘటనలో మాత్రం ఏ ఇబ్బందులు లేకపోయినా ఓ మహిళ తీసుకున్న నిర్ణయం ఆ కుటుంబానికి తీరని శోకాన్ని మిగిల్చింది. ఆ మహిళ భర్త బ్యాంక్ మేనేజర్, పైగా లగ్జరీ లైఫ్, రత్నం లాంటి ఇద్దరు పిల్లలు. అయినా సరే ఆ చిన్న కారణంతో మహిళ తీసుకున్న నిర్ణయం ఆ కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపింది. ఇంతకీ ఏం జరిగిందంటే, నగరంలో ఓ మహిళ భవనం పైనుంచి దూకి ఆత్మహత్య చేసుకున్న ఘటన సంచలనంగా మారింది. మహిళ ఆత్మహత్యకు పాల్పడిన సంఘటన బేగంపేట పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. ఈ మేరకు బేగంపేట ఎస్ఐ జయచందర్ కథనం మేరకు కేరళకు చెందిన రజిత సోమవారం ఉదయం తాను నివసిస్తున్న అపార్ట్మెంట్లోని ఆరో అంతస్తు నుంచి దూకి ఆత్మహత్యకు పాల్పడింది. కాగా రజిత భర్త హరీష్ జి ప్రభు ఎస్బీఐ బ్యాంక్లో మేనేజర్ కావడం గమనార్హం. ఇక ఈ దంపతులకు ఒక కుమారుడు, కుమార్తె ఉన్నారు. ఇకపోతే ఈమె భర్తకు జూలైలో చెన్నై నుంచి హైదరాబాద్ బదిలీ కావడంతో వీరంతా బేగంపేట్ ఇండియన్ ఎయిర్లైన్స్ కాలనీలో కోరల్ అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్నారు. అయితే మంచి లగ్జరీ లైఫ్, చక్కని ఫ్యామిలీ, ఆర్థిక లోటు లేని కుటుంబం అయినప్పటికీ రజిత ఇలా ఆత్మహత్య చేసుకోవడంతో కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి రజిత గత కొంతకాలంగా మానసిక సమస్యతో బాధపడుతుందట. పైగా గత ఏప్రిల్లో రజిత తల్లి మృతి చెందడంతో అప్పటి నుంచి మరింత ఎక్కువగా డిప్రెషన్కు వెళ్ళిపోవడంతో ఈ దారుణానికి పాల్పడినట్టు సమాచారం. ఈ ఘటన అనంతరం స్థానికుల సమాచారంతో సంఘటన స్థలానికి చేరుకున్న ఆమె భర్త హరీష్ పోలీసులకు ఫోన్ చేసి సమాచారం అందించాడు. మానసిక సమస్యలతోనే తన భార్య ఆత్మహత్యకు పాల్పడిందని హరీష్ పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.